పంచాయతీ పనులకు బ్రేక్ పడిందా? పనులు చాలా వేగంగా నడుస్తున్నాయి. మొన్న అయితే మాత్రం బాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినప్పుడు పంచాయతీ పనులు వేగంగా జరగబోతున్నాయి, కేంద్రం నుంచి వచ్చిన నిధులు పంచాయతీలకు వాడబోతున్నారు, Pawan కళ్యాణ్ గారి కోరికకు ఓకే చెప్పారు, ఇలా రాసుకొచ్చారు. అయితే తాజాగా ఒక రకంగా నిధులు అయితే వచ్చినాయి. 15వ ఆర్థిక సంఘం నుంచి మరో 1800 కోట్ల రూపాయలు రాష్ట్రానికి చేరాయట. రాష్ట్రం ఇచ్చే 10% గ్రాంట్ని కలుపుకుంటే ఈ సొమ్ములు మొత్తం 2000 కోట్లకైతే చేరతాయి. ఈ నిధులను పూర్తిగా పంచాయతీలకు మాత్రమే వెచ్చించాలి అనేది కేంద్రం ఆదేశించింది. గతంలోనూ 1000 కోట్ల రూపాయలకు పైచిలుకు నిధులు వచ్చాయి. వీటితో గ్రామీణ ప్రాంతాల్లో పనులు చేపట్టారు. ఇప్పుడు వచ్చిన 18 కోట్ల రూపాయలతో మరింతగా అభివృద్ధి పనులు చేయాలి అనేది Pawan కళ్యాణ్ కూడా దానికి అంగీకరించారు. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా కోరారు ఆ నిధులు తమకే ఇవ్వాలి అనేది. అయితే ఆ పనుల్లో ఊపు అయితే ఎక్కడా కనిపించట్లేదు. పంచాయతీల్లో పనులు చేపట్టేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. ఇప్పటికే చేపట్టిన పనులు పూర్తి చేసి ఇక చేయలేమని చెప్పేయాలి అన్న ఆలోచనలో చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ ఉన్నారట. ఎందుకంటే ఎవరిలోనూ సంతోషం లేదు, ఎవరిలోనూ పనులు దక్కాయన్న ఆనందం కూడా కనిపించట్లేదట. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం లెక్కలు చూసుకొని కేంద్రం చెప్పిన మేరకు, కేంద్రం ఇచ్చిన ప్రణాళిక మేరకు నిధులు వెచ్చించాలి. ఇక్కడ ఇదే అసలు సమస్య. సాధారణంగా ప్రభుత్వ కాంట్రాక్టులు అంటే అధికారుల నుంచి నాయకుల వరకు ఎంతో కొంత కమిషన్లు, ముడుపులు ఇవ్వక తప్పదు. గ్రామీణ స్థాయిలో అయితే ఇది చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఉప ముఖ్యమంత్రిగా ఇక్కడ డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ గారు ఉన్నారు. పైగా ఆయనకు సంబంధించిన శాఖ కాబట్టి ఈ బెడదైతే అంతగా ఉండదు. మరీ లెక్కలు చూసి గీసి గీసి నిధులు ఇస్తుండటంతో తమకు కనీసం కూలి కూడా పడట్లేదు అనేది కాంట్రాక్టులు వాపోతున్నారట. దీన్ని సమీక్షించాలని కోరుతున్నారు. పైగా తమ చేతుల్లో ఏమీ లేదు, కేంద్రం చెప్పినట్టు ఖర్చు చేయాల్సిందే అనేది పంచాయతీరాజ్ శాఖ అధికారులు చెప్తున్నారట. ఈ వ్యవహారం మీద Pawan కళ్యాణ్ మౌనంగా ఉన్నారు. మరోవైపు 1800 కోట్ల రూపాయలు వచ్చే 6 నెలల్లో వెచ్చించేయాలి కంప్లీట్గా. ఈలోగా రాష్ట్ర సర్కారు ఇవ్వాల్సిన వాటా 200 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఆ గ్రాంట్ ఇమీడియట్గా ఇవ్వాలి. ఈ రెండు కనుక 6 నెలల్లో పూర్తి చేయకపోతే ఆ నిధులు వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ నేపథ్యంలో దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అన్నది ఆ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్కి పెద్ద పరీక్షగా మారబోతుందా? ప్రస్తుతం అయితే ఆయన మౌనంగా ఉన్నారు. దీని మీద ఆయన మౌనం వీడితే గానీ క్లారిటీ రాదు అనేది రాజకీయ పరిశీలకుల అంచనా.